గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. హేమకుందమునాలాభం దైత్యానాం పరం గురుం సర్వశాస్త్రవార్తారం భార్గవం ప్రణమామ్యహం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణమాస శుక్లపక్షం దక్షిణాయనం వర్షా ఋతు తేదీ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు భృగువాసరే. ఈరోజు తిథి వచ్చేసి పంచమి, హస్తా నక్షత్రము. ఈరోజు శుభదినం. సూర్యోదయము ఉదయము ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకి, సూర్యాస్తమము సాయంత్రము ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి. ఈరోజు దుర్ముహూర్తము ఉదయము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు, తిరిగి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉండును. ఈరోజు రావుకాలం వచ్చేసి పది గంటల ఇరవై ఒక నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రావుకాలం ఉండును. ఈరోజు అమృత గడియలు సాయంత్రము ఐదు గంటల యాభై నిమిషాలకి ఏడు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండును. ఈరోజు చాలా విశేషమైన రోజు, నాగుల నాగుల పంచమి. నాగుల పంచమి అంటారు. మన భారతదేశంలో ఈ దేవత ఆరాధన, నాగదేవత ఆరాధన చాలా విశేషంగా ఆరా ఆదర ఆరాధన చేస్తూ ఉంటారు. నాగదేవత పుట్టకు పాలు పోయడము, నాగదేవత విగ్రహానికి పసుపుతో అలంకరణ చేసి మంచి సుగంధితమైన పుష్పాలతో అలంకరణ చేయడము, నాగదేవతకి ఆవు పాలని సమర్పించుకోవడము, ఇలా చేస్తే మనకు వివాహము అయిన తర్వాత సంతానం ఏదైతే కలగదో సంతాన ప్రాప్తి తొందరగా అవుతుంది. వివాహం కాని వారికి వివాహం తొందరగా అవుతుంది, వివాహం తొందరగా జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్య ప్రాప్తి, ఎవరికైతే శరీరంలో ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయో ఆ సమస్యలు కూడా ఈ నాగదేవత ఆరాధన చేయడం వల్ల తొలగిపోవడం జరుగుతుంది. శుక్రవారం రోజు తొమ్మిదో తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈరోజు నాగదేవత ఆరాధన అందరూ చేయండి. ఆదిలాబాద్ పట్టణ వాసులందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు. స్వస్తి.